హైదరాబాద్ నుంచి యాదగిరిగుట్ట క్షేత్రానికి వెళ్లే భక్తులకు రద్దీ పరంగా త్వరలోనే ఊరట లభించే అవకాశాలున్నాయి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ సహా గ్రేటర్ పరిధిలో వివిధ ప్రాంతాల నుంచి ఇక నుంచి రైళ్లలోనూ నారసింహుడి సన్నిధికి భక్తులు వెళ్లొచ్చు. ఈ మేరకు ఏడేళ్లుగా పెండింగ్లో ఉన్న ఘట్కేసర్ యాదగిరిగుట్ట MMTS రైలు మార్గం విస్తరణ పనుల్లో కీలక ముందడుగు పడనుంది. 33 కిలోమీటర్ల మేర రైలు మార్గం నిర్మాణానికి భూసేకరణ కోసం త్వరలోనే రైల్వే శాఖ నోటిఫికేషన్ జారీ చేయనుంది. ఇందుకు 60 ఎకరాలు అవసరమవుతాయని ప్రతిపాదనలు సైతం సిద్ధం చేసింది. అప్పట్లో యాదాద్రి ఆలయ పునర్నిర్మాణ పనులు మొదలవటం, నిర్మాణం పూర్తయ్యాక భక్తుల సంఖ్య భారీగా పెరుగుతుందనే అంచనాతో ఘట్కేసర్ దాకా ఉన్న MMTS రైలును రాయగిరి రైల్వే స్టేషన్ దాకా విస్తరించాలని అప్పటి బీఆర్ఎస్ సర్కార్ నిర్ణయించింది. కేంద్ర రాష్ట్ర భాగస్వామ్యంతో నిర్మించేందుకు 2016-17లో 330 కోట్లతో ప్రతిపాదనలు తయారు చేసి పంపగా కేంద్రం సరేనంది. తర్వాత రోజుల్లో బీఆర్ఎస్ ప్రభుత్వమే పట్టించుకోకపోవడంతో విస్తరణ పనులను రైల్వే శాఖ పెండింగ్లో పెట్టింది. అయితే భక్తుల సౌకర్యార్థం ఘట్కేసర్ రాయగిరి వరకు MMTS సేవలను విస్తరించాలని స్థానిక ప్రజాప్రతినిధులంతా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. కేంద్రం అనుకూలంగా స్పందించింది. రాష్ట్ర ప్రభుత్వం వాటా లేకుండానే MMTS సేవలను విస్తరించేందుకు 2023లో నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలో భూసేకరణ కోసం త్వరలోనే టెండర్లను పిలవాలని రైల్వే శాఖ నిర్ణయించింది. రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ ద్వారా పనులు చేపట్టనున్నారు. అయితే అంచనా వ్యయం 330 కోట్ల నుంచి 412 కోట్లకు పెరగడం గమనార్హం.